రెండు తెలుగు రాష్ట్రాలను కాపు సామాజిక వర్గం తమ తరపున ఒక కుటుంబాన్ని ఓన్ చేసుకుంటుందా లేదా అనేది ఇప్పుడు తేలుతుంది.
హ్మ్.
మా కులంలో ఎవరో ఒక నాయకుడు వచ్చి ఎదిగితే సరిపోతుంది అనుకుంటారా, లేకపోతే కాపు జాతికి చైతన్యం క్రియేట్ చేసినటువంటి వంగవీటి కుటుంబాన్ని మనం పైకి లేపాలనుకుంటారా అన్నది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్.
ప్రాక్టికల్గా అయితే కనుక రెడ్డి సామాజిక వర్గపు ఆధిపత్య పోరాటం ఆ కులంలోనే ఒకళ్ళకొకళ్ళు పోరాడుతూ ఉండటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఫ్రమ్ the beginning ఉంది.
అవును. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అది మాత్రమే అధికారం.
హ్మ్.
దాంట్లో గొడవలు ఏంటంటే రెడ్లు రెడ్లు కొట్టుకుంటుంటే మధ్యలో ఇంకొక కులానికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి తప్పించి డైరెక్ట్గా చూస్తే రెడ్ల ఆధిపత్యమే నడిచింది సుదీర్ఘకాలం పాటు.
అవును. హ్మ్.
దాంతో నిర్లక్ష్యానికి గురయ్యాం అని ఆవేదన చెందిన కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఆనాడు తమ తరపున ఎన్టీ రామారావు ముందుకు వచ్చినప్పుడు అండగా నిలబడ్డారు.
హ్మ్.
అది కొనసాగింది.
అవును.
అదే ఎన్టీ రామారావు తప్పుదోవ పడుతున్నాడని అదే సామాజిక వర్గం భావించిన రోజున ఆయన వారసుడిగా ఆయన బ్రతికుండగానే ఆయన అల్లుడిని తీసుకొచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన బతికుండగానే ఆయన అల్లుడిని తీసుకొచ్చింది.
హ్మ్.
అదే సందర్భంలో అదే ఎన్టీ రామారావు గారి రెండో వారిని అంగీకరించలేదు అదే సామాజిక వర్గం.
హ్మ్. హ్మ్. అవును.
కొడుకుల్ని కూడా అంగీకరించలేదు, హరికృష్ణను కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అల్లుడిని అంగీకరించింది.
అవును. హ్మ్.
రెండవ పెద్దల్లుడు కూడా కాదు.
హ్మ్.